అలకనంద ఆసుపత్రి kidney racket వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. kidney racket వ్యవహారంలోని నిజానిజాలను తేల్చేందుకు ప్రభుత్వం ప్రత్యేక కమిటీ వేసింది. ఉస్మానియా మాజీ సూపరింటెండెంట్ నాగేందర్ ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేసింది. దీంతో అలకనంద ఆసుపత్రిని నాగేందర్ వైద్యులు పరిశీలించారు. kidney శస్త్రచికిత్సలపై విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని తెలిపారు. మల్లికార్జున్, కిరణ్మయి, సాధనారాం కమిటీలో సభ్యులుగా ఉన్నారు. వీరంతా kidney రాకెట్లో నిజ నిజాలు తేల్చనున్నారు. గాంధీ ఆసుపత్రిలో ఉన్న బాధితులను ఈ బృందం కలవనుంది.
कौन वो लेडी?
हाँ,
अच्छा अच्छा, क्या नाम है उनका?
वो प्रभा।
हाँ, प्रभा मैतिक।
हाँ, मैं इधर से, ये हाँ, बेंगलुरु से।
कहाँ से हो? इधर। किस लिए है यहाँ पर?
ये डॉक्टर के मिलते।
आपका पेशेंट कोई है क्या अंदर?
हाँ है।
है? कौन वो लेडी?
हाँ,
अच्छा अच्छा, क्या नाम है उनका?
वो प्रभा।
हाँ, प्रभा मैतिक।
प्रभा। हाँ, मैं इधर से, ये हाँ, बेंगलुरु से।
कहाँ से हो? इधर। किस लिए है यहाँ पर?
ये डॉक्टर के मिलते।
आपका पेशेंट कोई है क्या अंदर?
हाँ है।
है? कौन वो लेडी?
हाँ,
अच्छा अच्छा, क्या नाम है उनका?
హైదరాబాద్లో kidney అక్రమ మార్పిడి ఆపరేషన్ల దందా కలకలం రేపింది. సరూర్ నగర్లోని అలకనంద ఆసుపత్రిలో అనుమతి లేకుండా kidney మార్పిడి శస్త్రచికిత్సలు జరుగుతూనే ఉన్నాయనే సమాచారంతో నిన్న రంగారెడ్డి జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు, పోలీసులు దాడి చేశారు. తనిఖీల్లో భాగంగా kidney మార్పిడి కోసం ఇద్దరు దాతలు, ఇద్దరు గ్రహీతలు ఉన్నట్లు అనుమానించిన అధికారులు నలుగురిని గాంధీ ఆసుపత్రికి తరలించారు.
मैतिक।
हाँ, मैं।
कहाँ से हो? नहीं नहीं, दो तीन जने। भगत सिंह नगर।
సరూర్ నగర్ డాక్టర్స్ కాలనీలో 6 నెలల క్రితం అలకనంద ఆసుపత్రి ప్రారంభమైంది. జ్వరం, ఇతర చిన్న చికిత్సలు చేయడానికి మాత్రమే ఆసుపత్రికి అనుమతి ఉంది. కానీ అది అనాధికారికంగా kidney మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నట్లు సమాచారం అందడంతో వైద్యాధికారులు గీత, అర్చన, ఎల్బీనగర్ ఏసీపీ కృష్ణయ్య, సరూర్ నగర్ పోలీసులు సైతం నిన్న ఆసుపత్రిలో తనిఖీలు చేశారు. ఆ సమయంలో నలుగురు చికిత్స తీసుకుంటూ కనిపించారు. వారి శరీరాన్ని పరిశీలించగా వీపు కింద భాగంలో పెద్ద శస్త్రచికిత్స జరిగినట్లు గుర్తించారు.
పేరు ఎక్కడి నుంచి మీరు?
పేరు
kidney మార్పిడికి చేయించినట్లు ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. మరింత స్పష్టత కోసం వారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిని సీజ్ చేస్తున్నట్లు డిఎంహెచ్ఓ వెంకటేశ్వరరావు ప్రకటించారు. సరూర్ నగర్ పిఎస్లో కేసు నమోదు చేశారు. తాజాగా ఈ ఘటనపై ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది.
నువ్వే ఇచ్చేస్తావా?
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ విశాల్ అందిస్తారు. విశాల్, చెప్పండి.
రైట్, నిన్న ఎల్బీ నగర్ సరూర్నగర్ అలకనంద హాస్పిటల్లో జరిగిన ఈ kidney మార్పిడికి సంబంధించి అంశం ప్రస్తుతం ఇంకా పోలీసులు ఈ అంశం మీద దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఈ kidney మార్పిడికి సంబంధించి కొంతమందిని పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. ఇంకా అసలైన మేనేజ్మెంట్, అదేవిధంగా ఆపరేషన్ చేసిన డాక్టర్ల కోసం ప్రస్తుతం ఆ దర్యాప్తు కొనసాగుతుంది. అదేవిధంగా పోలీసులు కూడా వాళ్ళ కోసం వెతుకుతున్నారు. ఇక ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ వైద్యుల మీద పర్యవేక్షణ జరుగుతుంది. అదేవిధంగా నకిలీ వైద్యుల మీద రైడ్ జరుగుతున్నాయి. అదే క్రమంలో ఈ kidney మార్పిడికి సంబంధించి అనధికారికంగా, అంటే ఎలాంటి అనుమతులు లేకుండా kidney మార్పిడులు ఇవన్నీ జరుగుతున్న అంశం వెలుగులోకి రావడం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి నివేదికను రిపోర్ట్ ను తమకు సమర్పించాలని ఇవ్వాలని కూడా దామోదర్ రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖను కోరారు. ఇక ముఖ్యంగా ఒక గుర్తు తెలియని వ్యక్తి జిల్లా వైద్యాధికారికి ఫోన్ చేసి చెప్పడం ద్వారా ఈ kidney మార్పిడి వ్యవహారం అంతా కూడా ఒకసారిగా బయటకు వచ్చింది. ఈ సమాచారం అందుకున్న డిస్టిక్ వైద్యాధికారి వెంకటేశ్వరరావు సరూర్నగర్లో ఉన్న అలకనంద హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ నలుగురు పేషెంట్లు మొత్తం అంటే ఇద్దరు కర్ణాటక, తమిళనాడుకు చెందిన ఇద్దరు వ్యక్తుల నుంచి ఇంకో ఇద్దరికి అక్కడ kidney మార్పిడి అనేది జరుగుతున్నది. వీళ్ళు వెళ్ళే లోపలనే అంతా కూడా జరిగింది. అయితే ఆ kidney మార్పిడి జరిగిన తర్వాత కూడా తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ వీటన్నిటిని వదిలేసి ఆ డాక్టర్లు కానీ మేనేజ్మెంట్ కానీ అసలు మేనేజ్మెంట్ వెళ్ళిపోవడం జరిగిందని కూడా డిఎంహెచ్ఓ తెలిపారు. ఇక ప్రస్తుతం ఆ kidney మార్పిడి జరిగిన తర్వాత ఆ నలుగురిని మొత్తం ఎవరి kidney దాతలు, అదేవిధంగా kidney తీసుకున్న వారిని అన్ని నలుగురిని మొత్తం గాంధీ హాస్పిటల్ ప్రస్తుతం ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఇంకా వీళ్ళందరి మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అదేవిధంగా హాస్పిటల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక ఒక్కసారిగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనతోటి ఇక హైదరాబాద్ లో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఇలాంటి ఘటనలు ఏమైనా జరుగుతున్నాయా, పర్మిషన్ తీసుకున్నది ఒక పర్మిషన్ తీసుకుని ఇతర సర్జరీలు కానీ ఇతర ఆపరేషన్ కానీ ఏమైనా చేస్తున్నారు అన్ని అని ప్రైవేట్ హాస్పిటల్ల మీద ఒక ప్రత్యేక ఎంక్వైరీ ఉండాల్సిన అవసరం ఉందని కూడా ప్రజలు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రజా సంఘాలు కూడా అంటే వైద్యం కోసం వెళ్ళిన వారి దగ్గర ప్రైవేట్ హాస్పిటల్ అన్ని కూడా డబ్బులను దోచుకుంటున్నాయి. అదొకైతే ఇలాంటి kidney మార్పిడికి సంబంధించి జరుగుతున్న సమయంలో పెద్ద ఎత్తున దీన్ని ఈ ఘటన సీరియస్ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటళ్లు, ఇతర చిన్న హాస్పిటల్ అన్నింటినీ కూడా పర్యవేక్షించి ప్రజలకు ఒక భరోసా కలిగించాలని కూడా ప్రజా సంఘాలు కోరుతున్నాయి. దీంతో ప్రస్తుతానికైతే ఈ ఘటనలో ఉన్న మొత్తం ఇద్దరు దాతలు, అదేవిధంగా ఇద్దరు kidney తీసుకున్న వాళ్ళు ప్రస్తుతం గాంధీ హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా పోలీసులు అసలైన మేనేజ్మెంట్ ను, అదేవిధంగా ఆపరేషన్ చేసిన వారిని అరెస్ట్ చేసేందుకు వాళ్ళ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఈ కేసు ప్రస్తుతం దర్యాప్తులో ఉంది. త్వరలోనే కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. Sir.
Right Vishal, thank you.